TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం స్థాపించడం జరిగింది. 8వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు అనంతపూర్ ప్రెస్ క్లబ్ లో ఈరోజు భారీ భారీ జనంతో భారీ స్థాయిలో ఈరోజు వేడుకలను జరుపుకోవడం జరిగింది. 8వ ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే నేను పిలిచిన వెంటనే కాదనుకోకుండా అందరూ కూడా ఒక్క ఫోన్ కాల్తోనే అందరూ వచ్చి ఇక్కడ హాజరయ్యి మీటింగ్ జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ వచ్చినటువంటి ఉద్యమ నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు, పేరు పేరున పెద్దవాళ్ళకి అందరికీ కూడా, మరి యువకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఎక్కడ చూసినా అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ చూసినా ఈ రోజు అవినీతి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ చూసినా మహిళలపై దాడులు దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఇవన్నిటిని అరికట్టే విధంగా మనం అందరూ కూడా కలిసికట్టుగా పోరాడదాం. ఎక్కడ అన్యాయం జరిగినా మనం వ్యతిరేకించే విధంగా, ప్రశ్నించే విధంగా మనం ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజా సంఘాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు అధికారులంటే అధికారులకు భయం, ఒక దడ. ఎందుకంటే ప్రజా సంఘాల నాయకులు ఉన్నారు, దీనిపైన కేసులు వేస్తారు, మీడియాకి ఇస్తారు, ధర్నాలు చేస్తారనే ఒక భయం అనేది ఈరోజు అధికారులకు ఉంది. అధికారులకు సక్రమంగా పనిచేస్తే ఈరోజు పేద ప్రజలకు ఎందుకు అన్యాయం జరుగుతూ ఉంది? వాళ్ళు కరెక్ట్ గా పనిచేస్తే మరి ఎక్కడ కూడా అన్యాయం జరగదు. ప్రజలు ఇచ్చే పన్ను ద్వారానే ఈరోజు జీతాలు తీసుకుంటున్నారు, కానీ ఆ ప్రజలకే ఈరోజు పని చేయడం లేదు. ఏ అధికారి దగ్గర పోయినా అడుగడుగునా అన్యాయం జరుగుతుంది. అది పేద ప్రజలకు మాత్రమే, ఉన్న వాళ్ళకు మాత్రమే ఎక్కడ చూసినా ఒక్క ఫోన్ కాల్తో పనులు జరిగిపోతున్నాయి. ఒక్క ఫోన్ కాల్తోనే అన్ని పనులు కూడా ఇంటికాడికి వచ్చి పని చేస్తా ఉన్నారు. కానీ పేద ప్రజలు ఆఫీసుల చుట్టూరా ఎక్కడ చూసినా, ఎస్పీ ఆఫీస్ చుట్టూరు కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ దగ్గర కావచ్చు, వేలకు వేల జనాలు ఉంటున్నారు. కానీ వాళ్ళకి మాత్రం న్యాయం జరగలేదు. అడుగడుగున అన్యాయం జరుగుతూ ఉంది. ఈరోజు గ్రామంలో కావచ్చు, మండలంలో కావచ్చు, జిల్లాల్లో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, మన దేశవ్యాప్తంగా కావచ్చు, ఎక్కడ చూసినా అడుగడుగునా పేద ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క ఇంటిలోనూ ఒక నాయకుడిగా ఎదగాలని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాము. ఎందుకంటే ఆ భయం అనేది అధికారులకు ఉండాలా. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా పేదవాళ్ళకు అడుగడుగున అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తించే విధంగా ఉండాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పేద ప్రజల యొక్క కష్టాలని, ఇబ్బందుల్ని గుర్తించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఎక్కడ చూసినా ఈరోజు మహిళల పైన జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఇవన్నిటిపైన కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులు అన్ని కార్పొరేషన్లు కూడా వెంటనే మంజూరు చేయాలని చెప్పి మేము ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున తెలియజేసుకుంటున్నాం. గవర్నమెంట్ హాస్టల్లో నాణ్యమైన భోజనం పిల్లలకు అందించాలి. ఇవన్నీ కూడా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, సంబంధిత అధికారులకు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో మేము భారీ స్థాయిలో ఉద్యమించడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. అలాగే ప్రైవేట్ స్కూళ్ళలో అధిక ఫీజులు వసూలు చేస్తూ దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. దానిపైన కూడా మేము వ్యతిరేకిస్తా ఉన్నాము. ప్రైవేట్ స్కూళ్ళన్నీ కూడా సీజ్ చేసే విధంగా మేము పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే పిల్లలను కూడా ఫీజు అడిగి ఈరోజు వేధిస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరం, తెలుసుకుంటే బాగుంటుంది. దీనిపైన కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈరోజు గవర్నమెంట్ అధికారులు ఎంఆర్ఓలు ఎక్కడ పోయినా పేద రైతన్నలు ఆఫీస్ కాడికి వెళ్తే పాస్బుక్లు చేయమని, బీఫారం చేయమని వెళ్తే ఒక పాస్బుక్కు 50,000 అడుగుతున్నారు. ఇది ఎంత మాత్రం కరెక్ట్? మీరు జీతాలు తీసుకోలేదా? ప్రభుత్వం జీతాలు ఇవ్వలేదా? ప్రజలు కట్టే పన్ను ద్వారా ఈరోజు జీతాలు తీసుకుంటున్నారు. 50,000 ఒక పాస్బుక్ అడుగుతున్నారు, మీకు సిగ్గుగా లేదా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాము. ఖచ్చితంగా పేద ప్రజలు ఫ్రీగా ఉచితంగా పాస్బుక్లు చేయాలి. ఉచితంగా ఈరోజు ఇళ్ల పాస్బుక్లు కానీ బీఫారం పాస్బుక్లు కానీ ఉచితంగా చేయాలి. ఎంఆర్ఓలు కానీ కలెక్టర్ కానీ ఒక రూపాయి తీసుకోకుండా మళ్ళీ పేద ప్రజలకు ఉచితంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా సమక్షంలో, ప్రజల సమక్షంలో, ఈరోజు ప్రజానాయకుల సమక్షంలో కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క 8వ ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అందరికీ కూడా ప్రేమపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
ఈరోజు అనంతపురం ప్రెస్ క్లబ్లో ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి 8 సంవత్సరాలు పూర్తి చేసుకొని 9వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా మేమందరము ఇక్కడికొచ్చి ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సంఘాలు నడపాలన్నా, కుల సంఘాలు నడపాలన్నా ఎంతో కష్టంతో కూడుకున్న పని. ఆ విషయాలు ఇక్కడున్న వారందరికీ కూడా బాగా తెలుసు. కాబట్టి ఆయన ఒక ప్రజల పక్షాన ఉంటూ ఎప్పటికప్పుడు తన వంతుగా పాత్ర పోషిస్తూ మరి ప్రత్యేకంగా ఆయన మరింత ముందుకు వెళ్ళాలని ఆ దైవాన్ని కోరుతున్నాం. ముఖ్యంగా సోదరులారా, ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రెండు సామాజిక వర్గాలు పాలన, ఒకరి మీద ఒకరు పోటీలు పెట్టుకుంటారు వాళ్ళేమో, కానీ ఎవరు అధికారం లేకొచ్చినా ఇండైరెక్ట్గా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక లక్ష్యం, అధికారం కోసమే కొట్లాడదాం, అధికారం వచ్చిన తర్వాత మనం చక్కగా మన ఆస్తులు పెంచుకుందాం, మన కులాన్ని అభివృద్ధి చేసుకుందాం, మన యొక్క సామాజిక వర్గాలతో ఓట్లు వేయించుకునేకి మనం పోటీ పడదామని చెప్పి ఈరోజు రెండు రాజకీయ పార్టీలు పోటీ పడుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇది ఎంతవరకు కరెక్టు? మరి ఈ ఆంధ్రప్రదేశ్లో దాదాపు 139 కులాలు బీసీ కులాలు ఉన్నాయి. మరి 139 కులాలలో కేవలం ఒక 4-5 కులాలు మాత్రమే చట్టసభల్లోకి వెళ్ళాయి. మరి ఇంక ఎప్పుడు మీరు మాకు అవకాశాలు ఇస్తారు? మీరు ఎక్కడ మంచి పాలన తీసుకొస్తారు?
ఏటో ఎన్నికల ముందర చెప్పిన కాకమ్మ కథలన్నీ చెప్పి మరి గెలిచిన తర్వాత అవి ఏం చేస్తున్నారో ఈ ప్రజలకి అర్థం కావడం లేదు, మరి ఈ సామాన్యులకి అసలుకే చేరడం లేదు. ఈరోజు చూస్తున్నాం, ఎక్కడ చూసినా దాడులు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా దోపిడీలు, ఎక్కడ చూసినా అవినీతి. ఈ పార్టీ ఆ పార్టీ అనేదే కాదు, రెండు రాజకీయ పార్టీలు కూడా అట్లే తయారైనాయి. కాబట్టి వాళ్ళ పాలన మారాలి, వాళ్ళ తీరు మారాలి, అన్ని సామాజిక వర్గాలకు సమాన న్యాయము రావాలి, ఆ పార్టీల్లో అందరికీ సమాన హక్కులు కల్పించాలి. అప్పుడే మీ పార్టీలు బతికి బట్టగడతాయి. లేకుంటే మాత్రము రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఆ పార్టీలు కూడా కన్నమరుగైతాయని చెప్పి మేము బీసీ సమన్వయ కమిటీ ద్వారా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలోనే, ఈ దేశంలోనే ముఖ్యంగా ఒక కులగన, సమగ్ర కులగన జరగాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేస్తున్నాయి. ఆ పోరాటాల ఫలితంగా ఈరోజు తెలంగాణలో జరుగుతున్నాయి. చాలా రాష్ట్రాల్లో కులగన లెక్కలు తీస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా మేము కూటమి ప్రభుత్వాన్ని ఒకే డిమాండ్ చేస్తున్నాం, మీకు బీసీలంటే ఎంతో ప్రేమ అభిమానం ఉంది. మరి ఆ బీసీలను మీరు తప్పనిసరిగా మీ అంచను ఉంచుకోవాలంటే మేము బీసీ సమన్వయ కమిటీ తరఫున ఒకటే కోరుతున్నాం, కులగన జరగాలి. సమగ్ర కులగన జరిగినప్పుడే అందరికీ సమాన వాటా వస్తుంది, సమాన హక్కులు వస్తాయి, అందరూ కూడా చట్టసభలే పోతారు, అందరికీ ఉద్యోగాలు భద్రత ఏర్పడుతుంది. మరి అన్ని సామాజిక వర్గాలు కూడా సమానంగా రాజకీయంగా ఆర్థికంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము బీసీ సమన్వయ కమిటీ తరఫున మా పోరాటము ఈ రాష్ట్రంలో 26 జిల్లాల్లో పోరాటం జరుగుతుంది. నిన్నే 2 రోజులు అవగాహన సదస్సు విజయవాడలో బ్రహ్మాండంగా ముగించుకొని నేను ఈరోజు 8 గంటలకు రావడం జరిగింది. కాబట్టి మీరు మారాలి, మీ తీరు మారాలి, మీ పాలన మారాలని చెప్పి మేము ఇప్పుడు కూడా సవయంగా మీకు తెలియజేస్తున్నాం. మీరే ఎక్కువ కాలం పాలించండి, కానీ ప్రజా హక్కులని ప్రజలకు అవసరమైనవి తీసుకురావాలని చెప్పి కోరుతున్నాం.
పెట్టవాది. మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు పిహెచ్పిఎస్ 8వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సో అతని ఆలోచన విధానం, మాధవ్ అంటేనే ఒక ఫైర్. సో వాస్తవానికి మాధవ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజా సంఘాలలో మా అందరికీ నచ్చినటువంటివే. ఈరోజు 8వ వార్షికోత్సవం సందర్భంగా సో ఆయన ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ఇచ్చారో ఆ రాజ్యాంగాన్ని కట్టుబడి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సో పూర్తి స్థాయి అధికారంలోకి రావాలి, వాళ్ళ హక్కులు పూర్తి స్థాయి అందరూ పొందాలి అనే విధంగా అనంతపురంలోనే రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ స్థాయిలో పనిచేస్తున్నాడు. సో మాధవ ఈయన చేసేటటువంటి కార్యక్రమాలకు పూర్తి స్థాయి ప్రజా సంఘాల తరఫున మేము అతనికి సపోర్ట్ చేయడమే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హక్కులు, అదేవిధంగా మహిళా హక్కులు, బాలల హక్కుల మీద కూడా ఎన్నో విద్య, వైద్య కోసం ఆయన చేసేటటువంటి కృషి, ప్రతి సామాన్యుడు చదువుకోవాలి, నిరుపేద కూడా సో పూర్తి స్థాయి చదువుకొని అతనికి విద్య రావాలి, ఎవరి హక్కులు వాళ్ళు స్వతంత్రంగా అనుభవించాలనే విధంగా చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఆయనకు ప్రత్యేకమైన అభినందనలతో ఆయన సంస్థ ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగి జాతీయ స్థాయిలో పేరు రావాలని చెప్పి మాధవ గారికి, ఆ కమిటీ వారికి, అదేవిధంగా మీడియా మిత్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలతో అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి, నాతో పాటు మీరు ఉండాలి. జై హింద్.
ఇండియా ప్రజాసేన పోరాట హక్కుల సమితి అన్న 8 సంవత్సరాలు పూర్తి చేసినందుకు అన్నకి ప్రత్యేకమైన ధన్యవాదములు. అన్న ఇప్పుడు చెప్తున్నారు ప్రతి చోట అన్యాయం జరుగుతుంది అనేసి, ప్రతి చోట జరగలేదు నా, కొన్ని చోట్ల జరుగుతుంది. అన్యాయం ఎక్కడ జరుగుతుందో అక్కడ పోయి మీరు పోరాడినారు 8 సంవత్సరాల నుంచి పూర్తి చేసుకున్నాక తప్పనిలే. ఇంకోటి అన్న, మీరు 8 సంవత్సరాల్లో ఇప్పటి వరకు ఎన్ని పోరాటాలు చేశారో ఇదే మీరు ప్రజల్లో కానీ అవగాహన కల్పించండి అన్న. ప్రతి చోట క్యాంపులు వేయండి అన్న. వేసిన తర్వాత ప్రజలు అవగాహన కల్పిస్తే కినా మీ మీద కానీ బరువు తగ్గుతుంది. ప్రజలు వాళ్ళ వాళ్ళ అవగాహన తీసుకునే వాళ్ళ హక్కులు అనేది తెలుసుకొని వాళ్ళు పోరాడతారు. దీనిపైన క్యాంపులు వేసి లేదా ఇప్పటి నుంచి ప్రతి ఒక్క చోట ఇది చేయండి అన్న. అన్న ఇంకోటి 8 సంవత్సరాలు పూర్తి చేయండి. నా నుంచి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అన్న. నమస్తే అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు పిహెచ్పిఎస్ ప్రజా సంఘాల నాయకులైన మన మాధవ గారు 8వ వార్షికోత్సవం జరుపుకున్న సందర్భంగా ప్రజా సంఘాల నుంచి ఆయనకి ఫుల్ మద్దతు ఉంటుందని తెలుపుతున్నాము. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న రాష్ట్రంలో మరియు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ శ్రమని గుర్తించక ఏరే వాళ్ళని ఎవరో కొంతమంది చేసిన నటనకు వాళ్ళకే ప్రోత్సహిస్తున్నారు. కానీ ప్రజాసేవకులకు ఎవరు గుర్తించడం లేదు, నిజమైన ప్రజాసేవకులు. అలాగే ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయంపై ప్రజా సంఘాలు ప్రతిరోజు ప్రతి వేళ గలమెత్తుతున్నాము. అలాంటి వారిని ప్రతి ఒక్కరూ గుర్తించి మా వంతు మా సహకారాన్ని మీరు మీ ప్రోత్సాహంతో మాకు ముందుండి నడిపించాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాము. ముస్లింల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడి నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు షేక్ నిజాం.
ఒక్క నిమిషం దాదా.
సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటున్నామంటే ఎవరు ఎవరు జోబుల నుంచి తీసుకొచ్చి ఇవ్వట్లేదు.
ఓట్ బ్యాంక్ సాధించుకొని ఈరోజు ఒక అంటే రేపటి తరాల యూత్ అంటే ఆయన గెలుస్తాడని కాదు, ఆయన ఈ రోజే ఎమ్మెల్యే ఎంపీ అవుతాడని కాదు, అంటే రేపటి పిల్లల భవిష్యత్తు కోసం ఒక ఆదర్శం. ఎందుకంటే మనం కూడా పోటీ చేయొచ్చు.
కాదు, దేశంలో అయినా సరే అటెండర్ మొదలుకొని ప్రధానమంత్రి వరకు కలెక్టర్ ప్రతి ఒక్కరు మనం కట్టే పన్నుల ద్వారానే వాళ్ళు రాజభవన జీతాలు తీసుకుంటున్నారు. చివరికి వాళ్ళు వాడే సెల్ ఫోన్ బిల్లు కూడా నువ్వే. అదేవిధంగా అమ్మ టీం ముత్యాల్ వేదిక మీదకి వచ్చి
రమేషా.
రియాజ్, ప్రజా సంఘాల నాయకులు రియాజ్ గారు వేదిక మీదకి వచ్చి
నా ఇక్కడ చూడు.
చందు నాయక్ వేదిక మీదకి వచ్చి మెమెంటో పోరాడే విధంగా, ఖండించే విధంగా, ప్రశ్నించే విధంగా కూడా ఉన్నామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
Cake cut, cake cut.
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, అందరూ వస్తారు కదా.
అంటే దాని అర్థము ముందు పెట్టండి అని.
అయ్యా ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ మా వాళ్ళు. మరి నిన్ను ఇది చేస్తావా?
Thank you, best of luck.
Side రా, సైడ్ రా. కాదు, నీకే అడ్డం వస్తారు కదా అందరూ.
దయచేసి ప్రతి ఒక్కరూ ఫోటో తీసుకోండి. మీ యొక్క సోషల్ మీడియాలో వైరల్ చేయండి ప్లీజ్.
ఏంది డైట్ చేస్తావా?
మీసాలు తగ్గించే నాడన్నా.
5 నిమిషాలు ఉంటారా?
లీడర్ నువ్వు, లీడర్.
ఒక పేజ్.